ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మనం ప్రజెంట్ ఖమ్మంలో ఉన్నాం. సో ఖమ్మంలో ఒక హౌస్ విజిటింగ్ కోసం రావడం జరిగింది. సో మన ప్రేక్షకులందరికీ ఉపయోగపడే ఒక చిన్న టిప్, లేదంటే ఒక చిన్న వాస్తు సీక్రెట్ అని కూడా చెప్పొచ్చు. సో ఆ సీక్రెట్ ఏంటంటే, మనకు ఆగ్నేయం కానీ, దక్షిణం కానీ, నైరుతి కానీ, పడమర వాయువ్యము, ఈశాన్యము ఏది పెరిగినా వాటికి ఒక చిన్న గోడ కట్టి మనం సెట్ చేసుకుంటే దీనిని డిమార్కేషన్ అంటారు. ఇది ఎట్లా చేయాలో ఒకసారి నేను రియల్ టైంలో చూపిస్తాను, చూడండి. సో ఇక్కడ చూడండి, ఈ స్థలంలో ఈశాన్యం అనేది కంప్లీట్గా పెరిగింది అనమాట. ఇది ఈశాన్యం పెరిగింది. సో ఇక్కడ నుంచి మీరు బ్యాక్ సైడ్లో అబ్జర్వ్ చేస్తే ఇది అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇది ప్రాపర్ అలైన్మెంట్లో ఉంది. ఇది పెరిగిన స్థలం. ఈ పెరిగిన స్థలానికి మనం ఈ విధంగా ఒక చిన్న గోడ కడితే ఇది హండ్రెడ్ పర్సెంట్ డిమార్కేషన్ అని అనబడవచ్చు అనమాట. సో దీన్నే డిమార్కేషన్ అంటారు. ఈ విధంగా మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ పెరిగిన దోషం అనేది మీకు వర్తించదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.